అందరికీ నమస్కారం. Sanatana Dharmam ఛానల్కి స్వాగతం. పురాణాలు ప్రకారం మహావీర్ హనుమాన్జీ ఆయన శివుణ్ణి 11వ రుద్ర అవతారమని చెబుతారు. మహావీర్ హనుమంతుడు రాముడుకి చాలా గొప్పవాడు, భక్తుడు. అతని తల్లి పేరు అంజని మరియు తండ్రి పేరు వానర్రాజ్. అతను కాషాయ రంగులో ఉన్నాడు కాబట్టి అతన్ని అంజు అని పిలుస్తారు మరియు అతన్ని కేసరి నందన్ మొదలైన పేర్లతో కూడా పిలుస్తారు. కాబట్టి హనుమంతుడు ఎలా జన్మించాడో చూద్దాం. ఒకప్పుడు అయోధ్య రాజు దశరథ కుమారుల వారి భార్యలతో కలిసి తీహవనాన్ని నిర్వహిస్తున్నారు. ఈ హవనాన్ని కొడుకు పుట్టడం కోసం నిర్వహించారు. హవనము ముగిసిన తరువాత పండిత్ ప్రసాదం పంచిపెట్టాడు. దశరథ మహారాజు ముగ్గురు భార్యలకు కీర్ పంచబడింది. కానీ అప్పుడు ఎక్కడి నుంచో ఒక దెగ అక్కడికి వచ్చి అతను కీర్లో కొంచెం భాగాన్ని తనతో తీసుకెళ్లాడు మరియు ఆమె అతన్ని తనతో పాటు ఆ ప్రదేశానికి తీసుకెళ్ళింది. తల్లి అంజని తపస్సు చేస్తుంది. తరువాత ఇవన్నీ తీసుకొని శివుని ముందు ఉంచింది. కళ్ళు గాలి ఇష్టానుసారం మారుతూ, అమ్మ తలుపు తెరిచి ఈ ప్రసాదం స్వీకరించు, ఇది ఖచ్చితంగా మీ కోరికను తీరుస్తుంది. ప్రసాదం ఎవరిచ్చారో అర్థం చేసుకుంది. ఇది నీకు మహాదేవ్ ఆశీర్వాదం. నేను ఆ ప్రసాదాన్ని స్వీకరించాను. ఆ తర్వాత మరుసటి రోజు తల్లి అంజని ఒక పర్వతం మీద నిలబడి ఉంది. నాకు సూర్య భగవానుడి తేజస్సు వచ్చింది. కానీ అక్కడే చాలా బలమైన గాలి వేగంతో వీచడం ప్రారంభమైంది. అది ఎంత తీవ్రంగా ఉందంటే వారి బట్టలు ఊడిపోవడం ప్రారంభించాయి. ఇది ఖచ్చితంగా ఏదో రాక్షసుడి అహంకారమని వారు భావించారు. అది జరిగి ఉండవచ్చు అని ఆమె కోపంగా ఇలా అంది. నాలాగే తన భర్త పట్ల అంకితభావం ఉన్న రాక్షసుడు ఎవరు ఒక మహిళను అవమానించడానికి ప్రయత్నిస్తున్నారు? అప్పుడు పవన్ దేవుడు అతని ముందు ప్రత్యక్షమై క్షమాపణ చెబుతూ, దేవి శాంతించు అన్నాడు. నిజానికి మీ భర్త పొందిన వరం దాని ప్రకారం నీకు నాలాంటి స్నేహితుడు అవసరం. నీకు శక్తివంతమైన బలమైన కొడుకు పుడతాడు. ఈ వరం నెరవేర్చుకోవడానికి నాకు మీ సహాయం కావాలి. శరీరం నన్ను తాకవలసి వచ్చింది. రుద్రదేవులో ఒక భాగం కూడా ఈ మాధ్యమం ద్వారా మీకు వస్తుంది అని శరీరంలోకి ప్రవేశించాడు. కాబట్టి మహాదేవ్ ఈ భూమిపై మీ కుమారుడు అవతారంగా కానీ అతను కొంత సమయం తర్వాత పుడతాడు. పవన్ దేవ్ ప్రకటన అది నిజమే. మరియు మహాదేవ్ హనుమంతుడి రూపాన్ని తీసుకున్నాడు. కార్తీక మాసం చతుర్దశి నాడు వానరరాజు ఇక్కడే హనుమంతుడు అంజని మాత గర్భంలో నుండి జన్మించాడు. నేను ఈ రూపంలో పుట్టాను. కొన్ని నెలలు ఇలాగే గడిచాయి. ఒకరోజు హనుమంతుడికి చాలా ఆకలిగా అనిపించింది. అమ్మ, నాకు చాలా ఆకలిగా ఉంది, మాకు తినడానికి ఏదైనా ఇవ్వండి, మేము ఇప్పుడు మీదే అవుతాము. వాళ్ళు అతనికి పండ్లు తెస్తారు, కానీ ఆ తల్లి అంజని తీసుకురాదు.
అతను రావడం కొంచెం ఆలస్యమైంది మరియు హనుమంతుడికి ఆకలిగా ఉంది. అతను ఆ చెట్టును చూసి తట్టుకోలేకపోయాడు. ఆమె ఎర్రటి సూర్యుని వైపు చూసింది. ఓహో వావ్, ఇదేనా ఇది ఇంత ఎర్రటి పండు? ఇది ఖచ్చితంగా చాలా తీయగా ఉంటుంది. ఇది ఇలా జరుగుతుందని భావించి హనుమంతుడు ఆకాశం వైపు ఎగిరిపోయాడు. కానీ ఆ రోజు అమావాస్య రోజు కాబట్టి రాహువు సూర్యుని బాధ పెట్టడానికి వచ్చాడు. కానీ హనుమంతుడిని చూడగానే అతనికి అనిపించింది, ఇది కూడా వేరే రాహువు కాబట్టి అది అక్కడి నుండి వచ్చింది. అతను నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు. కానీ హనుమంతుడికి ఆకలిగా ఉండి అది పెరుగుతూ సూర్యుని వైపు వెళ్తుంది. వారు వెళ్ళేటప్పుడు ఇంద్రుని కళ్ళు హనుమంతుడిపై పడ్డాయి. కానీ ఈ పిల్లవాడు సూర్యుడిని మింగి ఎక్కడికో వెళ్ళిపోయాడు. దాన్ని మీ ఆహారంగా చేసుకోకండి, నేను దాన్ని ఆపాలి. ఇలా చెప్పి ఇంద్రుడు హనుమంతుడి వైపు దాడి చేశాడు మరియు అతని మూర్ఛపోయాడు మరియు కింద పడటం ప్రారంభించాడు. వాయుదేవుడు అక్కడి వచ్చి అతన్ని ఆపాడు. కోపంతో అతను ప్రతి జీవిని చంపాడు. వాయు ప్రసరణ ఆగిపోయింది. అప్పుడే అక్కడ ఉన్న దేవతలందరూ కనిపించి ఈ బహుమతిని పవన్ దేవ్కి ఇచ్చాడు. అప్పుడు అందరూ దేవతలు హనుమంతుడిని అలా చేయకుండా ఆపారు. ఈ శాశ్వత జీవితం శాశ్వతంగా ఉండాలనేదే నా ఆశీర్వాదం. పిడుగుపాటు వల్ల అది ఎప్పటికీ ప్రభావితం కాకూడదనేదే ఈ నా ఆశీర్వాదం. ఈ యోధుడు నా బలం వల్ల ఓడిపోడు. అన్ని గ్రంథాలు కళ మరియు జ్ఞానంలో నిష్ణాతుడు. నా ఆశీర్వాదంతో ఈ పాశం మరియు నీరు నిపుణులవుతాయి. ఈ వ్యక్తి ఎల్లప్పుడూ యమశిక్ష నుండి, పాశం నుండి సురక్షితంగా ఉంటాడు. వీరు ఎప్పటికీ అజేయంగా, అజాగ్రత్త యోధులుగా మిగిలిపోరు. అజేయతను సాధించే యోధుడు అవుతాడు. ఆయుధాలు, యంత్రాలు మొదలైన వాటితో ఎవరు దానికి హాని చేయలేరు. దీనివల్ల ఎటువంటి తేడా ఉండదు. ఈ విధంగా అన్ని దేవతలు దీని ద్వారా హనుమంతుడు చాలా శక్తివంతుడయ్యాడు. అందువలన ముందుకు సాగితే అతను ఏ పని చేసినా అతను అన్ని రకాల హనుమాన్ భక్తులలో అత్యంత గౌరవనీయుడు. ఇది హనుమాన్జీని ప్రసిద్ధి చెందింది. హనుమాన్ జయంతి నాడు హనుమాన్జీ పూర్తి కథ చౌకీపై పూజ చేయడం చాలా పవిత్రమైనది పరిగణించబడుతుంది. ఎర్రటి వస్త్రాన్ని పరిచి దానిపై హనుమాన్ అని రాయండి. శ్రీరాముడు చిత్రపటాన్ని మీ వెంట ఉంచుకోండి. అప్పుడు హనుమంతుణ్ణి ఎర్రగా చేసి శ్రీరాముని ముందు శ్రీరాముడికి పసుపు పువ్వులు సమర్పించండి. హనుమంతుని నామాన్ని జపించి తరువాత మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని జపిస్తే హనుమంతుణ్ణి పొందవచ్చు. జీ యొక్క అనంతమైన కృపను పొందుతారు. సీతాపూర్ గ్రామంలో చాలా పాతది పండిత్ రామాయనారాయణ అనే హనుమాన్ ఆలయం ఉండేది. అవును, నేను చాలా సంవత్సరాలుగా ఆ ఆలయానికి సేవ చేస్తున్నాను. అతను హనుమాన్జీకి గొప్ప భక్తుడు. మా భక్తులందరికీ బజరంగ్ బలి విజయం చేకూరాలని కోరుకుంటున్నాను. నీ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండుగాక అని దీవిస్తారు. కూతురు హనుమంతుడి ఈ ప్రసాదాన్ని తీసుకో అని అంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్.